MF4TV news కి స్వాగతం.
నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4TV. ఇక వార్తల్లోకి వెళితే,
గూడూరు పట్టణంలోని చర్చి వీధి మరియు గూడూరు పరిసరాల్లో ఉన్నటువంటి 50 మంది నిరుపేదలకు మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ మగ్ధూమ్ మాట్లాడుతూ, దాదాపు 15 సంవత్సరాల నుండి మాకు చేతనైనంత వరకు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నామని, మా సంస్థ ద్వారా నిరాశ్రయులకు భిక్షాటన చేసే వారికి మా సొంత నిధులతో 169 వారాలు క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం 100 మందికి భోజనం పంపిణీ చేశామని, మళ్ళీ ఇప్పుడు నెల్లూరులో మా మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భోజనం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టామని, ఈ ఆదివారంతో మూడవ వారంకు చేరుకుందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మా MFచారిటబుల్ ట్రస్ట్ ను ఆదరిస్తున్న మిత్రులకు, పెద్దలకు, ముఖ్యంగా మా సంస్థ చేసే ప్రతి కార్యక్రమంలో హాజరవుతూ వారి దీవెనలు అందిస్తున్న PSR charitable trust Ponaka దంపతులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో మగ్దుం, ఫరీనా, సర్తాజుద్దీన్, అమరుద్దీన్, అర్షద్లు పాల్గొన్నారు.